Welcome to Azad News. Yellareddy sub division కేంద్రంలో మత్తు విముక్తి మెగా ర్యాలీ మరియు సమావేశం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ అధికారి శ్రీమాన్ రాజేష్ చంద్ర ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇరవై ఐదు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదున ఎల్లారెడ్డి పోలీసుల ఆధ్వర్యంలో మత్తు పదార్థాల వినియోగాన్ని నిరోధించేందుకు బహుళ శాఖల సమన్వయంతో మెగా అవగాహన ర్యాలీ మరియు సమావేశం నిర్వహించబడింది. సందర్భంగా ఎల్లారెడ్డి అంబేద్కర్ చౌక్ నుండి బస్టాండ్ వరకు మాదక ద్రవ్యాలపై అవగాహన ర్యాలీ నిర్వహించబడింది. ర్యాలీలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, పోలీసులు, అధికారులు పాల్గొని నినాదాలతో మత్తు వ్యసనానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చారు. బస్టాండ్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి సందేశనాత్మక కార్యక్రమం
ఉత్పత్తి రేటు తగ్గుతుంది.
దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో.
నిర్వహించారు.
దేశవ్యాప్తంగా జరుపుతున్నాం. అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు సబ్ డివిజన్ వైజ్గా సబ్ డివిజన్ ఏరియాలో ఉన్నటువంటి ఆల్ ఆఫీసర్స్, రెవెన్యూ, పోలీసు, వైద్య, ఎడ్యుకేషన్ వీళ్ళందరి సహకారంతో, కోఆర్డినేషన్ తోటి ఈరోజు మన సబ్ డివిజన్లో ఈ వారోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడులో ఈ యాంటీ డ్రగ్ దానికి సంబంధించి ఒక వ్యవస్థనే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నార్కోటిక్ మా మా దగ్గర న్యాబ్ అనేది ఒకటి స్టేట్లో ఏర్పాటు చేసే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక అడిషనల్ డీజీ స్థాయిలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి జిల్లాలలో రెండు జిల్లాలకు ఒక డిఎస్పి, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్స్ తోటి దీని మీద సీరియస్గా వర్కౌట్ చేయడం జరిగింది. ఒక పోలీసే కాకుండా దాని కోఆర్డినేషన్గా వివిధ రకాల ఆ శాఖలు కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే ఈ డ్రగ్ పోలీస్ పరంగా చూసినట్టయితే చూసినట్లయితే క్రైమ్ రేటు థర్టీ పర్సెంట్ పెరుగుతుంది. ప్రధానంగా డ్రగ్ అడిక్ట్ అయిన తర్వాత ఎనీ డ్రగ్ ఏదైనా కానీ ఒకసారి అడిక్ట్ అయిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది సెవెంటీ టూ అవర్స్ ఉంటుంది. అది దాంతో ఆ అడిక్ట్ తర్వాత చాలా రకాలుగా నేరాలు పాల్పడడం జరుగుతుంది. ఆ ఆ డ్రగ్లో అడిక్ట్ అయిన తర్వాత ఆ ఉత్ప్రేరకం చేసి ఉంటుంది బాడీని. ఆ ఉత్ప్రేరకం ద్వారా అతను చేసి ఏం చేస్తున్నాడు అనేది కూడా అవగాహన కానీ, ఆలోచన కానీ, ఆ జ్ఞానం కానీ పనిచేయదు. దాంతో మర్డర్లు చేయడం కానీ, రేపులు చేయడం కానీ, రకరకాలుగా క్రిమినల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ జరుగుతుంది. దొంగతనాలు కూడా డ్రగ్ డ్రగ్లో పార్టిసిపేట్ అయిన తర్వాత దొంగతనాలు అడిక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్టయితే మన మన స్టేట్లో చాలా విలేజ్లలో కూడా ఈ విస్తరణ అయిపోయింది. విలేజ్లలో కూడా డిస్కషన్ చేయడం దాని మీద ఎఫెక్ట్ అవుతుంది. మన భారతదేశానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. సార్ చెప్తున్నట్టుగా ఆర్థిక ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంటుంది. యువకులే మన దేశానికి ప్రాధాన్యం కాబట్టి ఆ ఎఫెక్ట్ పడి అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది.